ద్వాపరయుగంలో ఒక బ్రాహ్మణుడు 21 తరాల క్షత్రియులను సంహరించి సముద్రాన్ని వెనక్కు నెట్టి కొత్త భూమిని సృష్టించాడు. అతడే పరశురాముడు. విష్ణుమూర్తి 6వ అవతారం భీష్మ, కర్ణగురువు, చిరంజీవులలో ఒకరు. ఇది ఆయన చరిత్ర. భృగువంశ మహర్షి జమదగ్ని మరియు ధర్మపత్ని రేణుకాదేవి యోగ బలంతో ప్రతిరోజు నర్మదా నది నీటిని మట్టి కలసంతో తీసుకువచ్చేది.
తల్లిదండ్రులు వాళ్ళు అస్సలు సాధారణమైన వాళ్ళు కాదు. వాళ్ల నాన్న జమదగ్ని భృగువంశంలో పుట్టిన ఒక గొప్ప తపస్వి. ఇక వాళ్ల అమ్మ రేణుక ఎంతటి పతివ్రత అంటే తన యోగశక్తితో
ఒకరోజు ఆమె నది వద్ద గాంధర్వులను చూసి క్షణం మనసు సంచలమైంది. ఆ క్షణంలో మట్టి బాణం విరిగిపోయింది. jamadagni maharshi తపోబలంతో ఇది గ్రహించారు. కోపంతో తన కుమారుల్ని పిలిచి, నీ తల్లిని సంహరించు.
ఒకరోజు తన తల్లి మనసు క్షణకాలం
మొదటి నలుగురు కుమారులు తండ్రి ఆజ్ఞను తిరస్కరించారు. చివరలో చిన్నవాడు పరశురాముడు ధర్మం కోసం తండ్రి మాటను పాటించాడు. రేణుకను కత్తితో శిరచ్ఛేదం చేశాడు. jamadagni maharshi పరవశించి పరశురామునికి వరమిచ్చాడు. తల్లి, తోబుట్టువులందరినీ మళ్ళీ ప్రాణాలతో తిరిగి తెచ్చాడు. తరువాత శివుడు ప్రీతికి తీవ్ర తపస్సు చేసి పరశు అనగా కొడవలి వరంగా పొందాడు. అదే పేరు పరశురాముడు. శివుడు వరాలిచ్చాడు. వజ్రాకాయం, చిరంజీవితత్వం, అన్ని శాస్త్రాలు భవిష్యత్తులో కలిగి అవతారానికి గురు అవ్వడం. హైందవరాజు కార్తవీర్యార్జునుడు శివుడికిచ్చిన వరంతో 1000 చేతులు, అపరజేయ బలం. ఒకరోజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. అక్కడున్న కామధేను సైన్యానికి రాజసంగా విందు పెట్టింది. ఆ శక్తి చూసి రాజు ఆశపడ్డాడు. కామధేనువుని బలవంతంగా తీసుకువెళ్ళాడు. ప్రతిఘటించిన జమదగ్ని మహర్షిని రాజు సైన్యం సంహరించింది. ఆ తపస్సులో ఉన్న పరశురాముడు తిరిగి వచ్చి తండ్రి శవం చూసి ఆశ్చర్యపోయి ఆకాశాన్ని చీల్చేటటువంటి కోపం పొందాడు. మాహిష్మతి నగరంపై తీసుకువెళ్ళి కార్తవీర్యార్జునుని 1000 చేతులను కత్తిరించి సంహరించేశాడు. రాజుకుమారులు ప్రతీకారంగా మరోసారి ఆశ్రమం మీదకి దూసుకు వచ్చి జమదగ్నిని చంపేశారు. అప్పుడు పరశురాముడు ప్రయాణం చేశాడన్నమాట. 21 తరాల క్షత్రియులను నశింపచేస్తాను అని ప్రమాణం చేసి పరశురాముడు 21 సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణ చేసి అధర్మంగా మారిన క్షత్రియ వంశీయులను అందరినీ కూడా సంహరించాడు. ప్రతిసారి ఒక తరం చివరికి శిష్యరికానికి అర్హులైనటువంటి కేవలం బాలురనే విడిచాడు. వారిని మహేంద్రగిరి ప్రాంతంలో వేదాలు, రాజనీతి, శౌర్య శిక్షణలు కల్పించాడు. కురుక్షేత్ర సామంత పంచకములో 5 శిరస్సులు క్షత్రియ రక్తంతో నిండిపోయి తడిసిపోయి ఉన్నాయి. పరశురాము తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. తరువాత భూమిని కశ్యప మహర్షికి దానం చేశాక తన కొడవలి పరశురాముడు సముద్రం వైపు విసిరివేస్తాడు. కొడవలి పడ్డ చోట సముద్రం వెనకపోయి కొత్త భూములు వెలసాయి. కొకాణం, తూలునాడు, కేరళ ప్రాంతాలు ఈ విధంగా ఉద్భవ చెందినవే. ఇవి కలిపి ఉన్నటువంటి క్షేత్రాన్నే పరశురామ క్షేత్రం అని పిలుస్తారు. పరశురాముడు భీష్మునితో 23 రోజులు మహా ద్వంద్వ యుద్ధం చేస్తాడు. చివరికి దేవతలు రాక యుద్ధం ఆగిపోతుంది. ద్రోణుడికి శస్త్ర విద్య నేర్పినటువంటి సందర్భం ఎలా ఉంది అంటే, ద్రోణాచార్యుడికి బ్రహ్మాస్త్ర శిక్షణ ఇచ్చింది పరశురాముడే. ఇకపోతే దీని వలన కర్ణుడి శాపం అనేది కనిపిస్తుంది. కర్ణుడు బ్రాహ్మణుడి వేషంతో వచ్చి విద్య నేర్చుకున్నందున పరశురాముడు అతడికి ఒక శాపం ఇస్తాడు. అత్యంత అవసరమైనటువంటి సమయంలో శాస్త్ర విద్య నీకు గుర్తురాదు అని శపిస్తాడు.
కర్ణుడు తను బ్రాహ్మణుడని ఒక అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర శిష్యుడిగా చేరుతాడు. కాని నిజం తెలిసినప్పుడు పరశురాముడు చాలా కోపగించుకుని.
ఇకపోతే రామాయణ సంబంధం. శివధనుస్సు విరిసిన తర్వాత పరశురాముడు రాముడిని ఏ విధంగా సవాలు చేస్తాడంటే, రాముడు ధనస్సును స్వీకరించినప్పుడు పరశురాముడు విష్ణువతారం ధృవీకరిస్తాడు. పరశురాముని ప్రధాన శక్తులు ఏమిటి అనగా, శివుని పరశు వజ్రదేహం, బ్రహ్మాస్త్ర ధ్యానం, ధర్మరక్షణ శపథం. పరశురాముడు చిరంజీవి. ఇతరు చిరంజీవులు హనుమానుడు, అశ్వత్థామ, బలి, వ్యాస, విభీషణ, కృపాచార్యులు. భవిష్యత్తులో రాబోయే కల్కి అవతారానికి గురువుగా పరశురాముడే ఉంటాడని ఆనాడే తేలింది. అక్షయ తృతీయ అనగా పరశురామ జయంతి కోస్తా కేరళ ప్రాంతాల్లో దీనికి ప్రత్యేక పూజలు. ఉడిపి, కేరళ, గోవా ప్రాంతాల్లో పరశురామ ఆలయాలు ప్రసిద్ధిగా వెలుస్తాయి. పరశురామ సందేశం: అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి తీవ్రత, ధైర్యం అవసరం. కొడవలి అనగా రక్తపాతానికి సంకేతం కాదు, ధర్మశుద్ధికి కూడా కనిపిస్తుంది.
క్షత్రియులను కాదు, అధర్మాన్ని సంహరించిన యోధుడు పరశురాముడు. ఈ కథలో మీకు ఏ భాగం ఎక్కువ ఆశ్చర్యాన్ని కలిగించింది? కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని పౌరాణిక రహస్యాల కోసం కాల రహస్యాలు మీ యూట్యూబ్ ఛానల్లో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ధర్మ సందేహాలతో కూడుకున్నటువంటి వీడియోలన్నింటినీ కూడా మీరు వినగలరు.